వెంకన్న స్వామి భక్తులకి అన్న సమారాధన. గాజువాక జీవీఎంసీ 65వ వార్డు పరిధి వాంబే కాలనీ కొండపై కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో స్వామివారి భక్తులకి అన్న సమారాధన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. శనివారం స్వామివారి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ పర్యవేక్షణలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమాన్ని దాతల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ మాట్లాడుతూ మన వార్డు ప్రజలందరిపైనే కాకుండా నియోజకవర్గ ప్రజలందరిపై కూడా ఆ శ్రీనివాసుని కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని స్వామివారిని ప్రార్థించామన్నారు. ఆలయ అభివృద్ధిలో సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి స్వామి ఆశీస్సులు నిత్యం ఉండాలని ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దొడ్డి సంతోషి కుమారి, మిత్తని అప్పలరెడ్డి, పెంటకోట రాజు, గొరుసు రామలక్ష్మి, కొవిరి జానకి, పండూరి సత్యవతి, ఉషారాణి, చిన్నమ్మాలు, బొబ్బిలి స్వాతి, మంగ, మల్ల లక్ష్మి, భవానీ, కాంతమ్మ, సేనాపతి వెంకటలక్ష్మి, వనవాడ వెంకటలక్ష్మి, హిమజ, కోండ్రపు చిట్టమ్మ, బండారు రామలక్ష్మి, లక్ష్మమ్మ, ఈశ్వరమ్మ, గుంట పద్మావతి, మురళీరెడ్డి, గరికి కోటేశ్వరరావు, ఆల శ్రీను, ఆడారి శ్రీనివాసరావుతో పాటు అధిక సంఖ్యలో స్వామివారి భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
కలియుగ వెంకటేశ్వర స్వామి వైకుంఠనాథుడు, గరుడాది కొండపైన వైకుంఠనాథుడిగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఏ సమస్యలున్నా, ఏ రోగమున్నా, ఈ ప్రతి ఇంట్లో ప్రతి సమస్య ఉంటది. అలాగని కోట్లు వచ్చేస్తాయని నేను మాత్రం చెప్పను. ఆరోగ్యమే ఉంటే మహాభాగ్యం. ఆరోగ్యం లేనిది అసలు ఏమి కూడా మనం చెయ్యలేము. కొన్ని కోట్లు ఆస్తున్నా సరే ఆరోగ్యాన్ని అయితే మాత్రం కాపాడుకోలేం. ప్రతి ఒక్కరూ వచ్చి అనుగ్రహం కావాలి అని చెప్పేసి ఆ దేవుణ్ణి అడగండి. కంపల్సరిగా కోను పిలిస్తే కోటి పలికే దేవుడు, కొండంత దేవుడు మన వైకుంఠనాథుడు. ఆ వైకుంఠనాథుడిని అందరూ కలిసి ప్రార్థించాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
మీడియా ప్రజలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. స్వామి పిలిస్తే పలుకుతున్నారు, అడిగితే ఇస్తున్నారు. అలాంటి స్వామి మన సమక్షంలో ఉండడం మన అంత ఎన్నో జనంలో పోనీ అదృష్టంగా భావిస్తూ ఈ రోజు అన్నదాన కార్యక్రమం పాల్గొన్న భక్తులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా కులమత రాజకీయాల సంబంధం లేకుండా స్వామి అని పిలిస్తే మీకు ఏం కావాలని స్వామి ఇస్తున్నారు. ఇలాంటి స్వామి అవకాశం మనకి ఎన్నో జనంలో పుణ్యం చేసుకుంటే పరిసర ప్రజలు అందరూ బాగోవాలి. మాకు కూడా అన్ని రకాల ముందుండి సలహాలు ఇస్తూ సూచనలు ఇస్తూ పెద్దగా ఉండేట్టు మా పెద్దలు గౌరవనీయులు మిగతా అప్పలరెడ్డి గారు వారి కుటుంబాన్ని మరొకసారి స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే మాకు ప్రత్యేకంగా పెంటకోట రాజు గారు సేవకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా శ్రావణ మాసం ఇప్పుడే ఆలయ ధర్మంగా చెప్తారు. శ్రావణ మాసంలో కూడా అమ్మవారికి చాలా విశిష్టమైన పూజలు ఉంటాయి. ఆ పూజలో పాల్గొన్న భక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి నిండి ఆరోగ్య సౌభాగ్యం ఉండాలి, శ్రీ వరలక్ష్మి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశ శ్రీ
గోవింద. మరి శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో జరుగుతున్న అనునిత్యం అన్న సమారాధన కార్యక్రమం చక్కగా రంగరంగ వైభవంగా ఎంత సంపూర్ణంగా జరుగుతుందంటే అది శ్రీనివాసుడి కరుణా కటాక్షాలు. మరి గాజువాకలోనే ఎంతో ప్రసిద్ధమైన ఈ యొక్క ఆలయం 65వ వార్డులో వైకుంఠ ద్వారాన్ని వెలిసిన వైకుంఠ వాసుడిగా వెలిచి నిలిచిన తండ్రి, మరి ఎక్కడ కని విని ఎరగని రీతిలో మరి వైకుంఠ ద్వారాన్న స్వామి ఎవరు ఏది కోరుకున్నా కోర్కులు తీర్చే కొంగు బంగారం కింద స్వామి స్వయంభూగా కూర్మ రూపాన్న, కూర్మ రూపం అంటే లక్ష్మీ స్వరూపం. అందుకే స్వామి దగ్గరికి వచ్చి మీరు నోట్లోంచి మీరు స్వామి దగ్గర ఏదనుకున్నారో తక్షణం అదే జరుగుతూ ఉంటుంది. అంతటి మహిమ ఈ వెంకటేశ్వర స్వామి దగ్గర. మరి ఎంతో పర్వ పవిత్రమైన రోజులు రానే వస్తున్నాయి. మరి శ్రావణ మాసం ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూసే మరి మా ఆడపడుచులకు అందరికీ కూడా ఈ గాజువాకలోనే అతి పెద్ద ఆలయము, అలాగే సిరిలిచ్చే తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి. మరి సోమవారం దగ్గర నుంచే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. మరి ఆ లక్ష్మీదేవి పూజలు కూడా ఉదయం టైంలో, సాయంకాలం టైంలో స్వయంగా మీ చేతే మరి కుంకుమ అర్చన కార్యక్రమం పంతులు గారిచే చేయించబడుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ సోమవారం దగ్గర నుంచి నెల రోజులు కూడా ఉదయం సాయంకాలం కూడా కుంకుమ అర్చన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ఈ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతూ ఆయు ఆరోగ్యాలతో, సకల సంపదలతో, భోగ భాగ్యాలతో ఆ శ్రీనివాసుడు శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారని తెలియచేస్తూ.